భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పదకొండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా తాండూరులో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు మేధావులతో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ మోడీ పదకొండేళ్ల పరిపాలనలో దేశం ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధిస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం అన్ని రంగాలలో అగ్రగామిగా నిలవడంలో మోడీ కీలకంగా వ్యవహరిస్తున్నారని, ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచ దేశాలకు భారత శక్తి తెలిసేలా చేశారని ఈ సదస్సులో పేర్కొన్నారు. ఇది సదస్సులో మేధావులు దేశ అభివృద్ధిలో మోడీ పరిపాలన ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులు Tandur B J P convener Baleshwar Gupta, B J P జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సదానందరెడ్డి, తాండూర్ మున్సిపల్ మాజీ councillor Srilatha, Rajinikanth Patel, Vijay Kumar, retired M P D O Basavappa, retired ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తాండూర్ ప్రాంత మేధావులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా
భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని అవుతాను.
భాగస్వామిని అవుతాను.
జాతి, మతం, భాష, లింగం, ప్రాంతం వంటి వైరుధ్యాలను దాటి జాతి ఐక్యత, సమగ్రత మరియు సోదరభావాన్ని
జాతి, మతం, భాష, లింగం, ప్రాంతం వంటి వైరుధ్యాలను దాటి జాతి ఐక్యత, సమగ్రత మరియు సోదర భావాన్ని ప్రోత్సహించేందుకు నేను కృషి చేస్తాను.
ప్రోత్సహించేందుకు నేను కృషి చేస్తాను. భారతదేశపు సాంస్కృతిక వైరుధ్యాన్ని వైవిధ్యాన్ని సాంస్కృతిక వైవిధ్యాన్ని
భారతదేశపు సాంస్కృతిక వైవిధ్యాన్ని సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను.
మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను. స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు
స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు నా వంతు బాధ్యతగా కృషి చేయడాన్ని
నా వంతు బాధ్యతగా కృషి చేయడాన్ని నేను నా జీవిత లక్ష్యంగా
నేను నా జీవిత లక్ష్యంగా స్వీకరిస్తున్నాను.
స్వీకరిస్తున్నాను. దేశ నిర్మాణానికి కీలకమైన విద్య,
దేశ నిర్మాణానికి కీలకమైన విద్య.
పర్యావరణ పరిరక్షణ.
అయినటువంటి వేదికపై కూర్చున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, అలాగే పెద్దలు, గౌరవ పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి, అలాగే మాజీ అధ్యక్షులు సదానంద రెడ్డి గారికి, మన యొక్క సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు శంకర్ స్వామీజీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలకు, ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఉద్యోగస్తులకు, అడ్వకేట్స్కు, లెక్చరర్స్కు, మన వ్యాపారవేత్తలకు అందరికీ కూడా పేరు పేరున, పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. కాకపోతే ఈ యొక్క కార్యక్రమ ఉద్దేశం మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన గురించి మేధావులతోటి చర్చ జరగాలనే ఉద్దేశంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు తాండూరులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గారి సమావేశానికి వచ్చారు కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, అనేక సమస్యలపైన ముందుండి నిలబడడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా ముందుకుంటే వచ్చే మూడేళ్ల తర్వాత మనదే అధికారంలో ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారం కాబట్టి ఇందులో మీరు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల విషయంలో కానీ, జిల్లా అధ్యక్షుల విషయంలో కానీ మీకు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పక్కకు పెట్టి అంతా యూనిటీగా ఉంటే ఖచ్చితంగా రాబోయే అధికారం కేంద్రం మనము రాష్ట్రంలో ఉంటాం కాబట్టి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు యూసఫ్ సార్ గారికి.
తర్వాత భారతీయులందరూ కూడా ఇవాళ ఒకటి అనుకుంటున్నారు, ప్రపంచంలో నిజంగా భారతదేశం అగ్రగామి దేశంగా మారగలిగే శక్తి ఉన్నది, మారుతుంది, మారి తీరుతుంది అనే యొక్క విశ్వాసం ఇవాళ అందరిలో కలుగుతున్నది. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు అనేకం అట్లా కనిపిస్తుంది. అనేక విషయాలలో మనం వికసిత్ భారత్ కావాలంటే ఎట్లా అవుతాం అనే దాని విషయంలో ఆలోచన చేసి ఒక్కొక్క రంగాన్ని ఆయన ఒక్కొక్క రంగం గురించి ఆలోచిస్తూ వచ్చారు. ముందుగా దేశంలో అసమానతలు ఉంటే, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే, ఆర్థికల ఆర్థిక పరిస్థితులలో తేడాలుంటే మనం రాలేము అనే ఉద్దేశంతోనే ముందు సామాన్యుని అంత్యోదయ అంటే సమాజంలో ఉండే ఒక అట్టడుగు మనిషి, ఒక గ్రామాన్ని కనుక తీసుకొని యూనిట్గా తీసుకుంటే ఆ గ్రామంలో అత్యంత అందరికంటే పూరే పూర్ ఆఫ్ the poorest ఎవరైతే అత్యంత నిరుపేద ఉంటాడో ఫస్ట్ ఆయనను ఉద్ధరించే ప్రయత్నం చేయాలి అని చెప్పి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పారు. కాబట్టి ఆ అంత్యోదయ ఆలోచన విధానంతో ఆయన ముందుకెళ్లడం ప్రారంభించడం జరిగింది. ఆ విధంగా ఇవాళ దేశంలో కోవిడ్ వచ్చిన కానించి ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఆహార ధాన్యాలు అందజేస్తూ రావడం జరుగుతుంది. నిజానికి చాలామంది అంటున్నారు మధ్యలో, చాలామంది కొనుక్కునే అవకాశం ఉంది, ఎందుకు ఇస్తున్నారు ఫ్రీగా అని.
కానీ వారి ఉద్దేశం ఏమిటంటే దేశంలో ఏ ఒక్కరు కూడా ఆకలితో అలమటించడానికి వీల్లేదు. స్వామి వివేకానంద గారు ఒకసారి చెప్పారు, మనుషులే కాదు నా దేశంలో ఒక కుక్క కూడా ఆల ఆకలితో అలమటించడానికి వీల్లేదని చెప్పి స్వామి వివేకానంద చెప్పాడు. అంటే ఆ విధంగా మనుషులు ముందు మనుషులు సరిగా ఉండాలి కదా, అందుకోసం ఆహార పదార్థాలను ఇవాళ ఉచితంగా దేశంలో ఎందుకంటే అందరు కూడా ఆ విధంగా ముందు పూర్తి స్థాయిలో ఆహారాన్ని తీసుకునే పరిస్థితులు ఉండాలి. పేదలకు ఆరోగ్యం విషయంలో ఆలోచించాడు. జన ఔషధి కేంద్రాలను తీసుకొచ్చాడు. ఈ మెడికల్ మాఫియాలో ఒక వ్యాధి వస్తే ఆ వ్యాధికి ఇక జీవితాంతం ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిందే, లేకపోతే కింది మీద అయిపోతారనే ఒక పరిస్థితిని వాళ్ళ క్రియేట్ చేసింది. చేసి దానికి అనేక రకాలుగా దాన్ని పది రూపాయలు తయారయ్యేది వంద రూపాయలకు అమ్ముతున్నారు. అందుకోసమే జన ఔషధి కేంద్రాలను తీసుకొచ్చారు వాళ్ళు. జన ఔషధి కేంద్రంలో బయట బ్రాండెడ్ మెడికల్ షాప్లో దొరికే యొక్క అదే ఫార్ములా ఉన్న యొక్క ట్యాబ్లెట్ జన ఔషధి కేంద్రంలో ఇరవై రూపాయలకు దొరుకుతుంది. ఆడ వందకు దొరికేది ఇక్కడ ఇరవైకి దొరుకుతుంది, లేకపోతే ముప్పై నలభై, అంటే ఇంత వేరియేషన్. ఇటువంటి ఇవాళ పదహారు వందల షాపులు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. దీని ఉద్దేశం ఏంటి? ఒక సామాన్యునికి ఆరోగ్యం అందుబాటులో ఉండాలని. అదేవిధంగా మెడికల్ ఎక్విప్మెంట్ను మనకి ఇవాళ ఒక సర్జరీ చేయాలంటే ఎంత కష్టమయ్యేది. గతంలో అమెరికా పోయి చేసుకొని వచ్చేవాళ్ళు హార్ట్ ఆపరేషన్. ఇవాళ ఎవరైనా స్టంట్ అంటే ఇట్లా పోయి అట్లా వచ్చేస్తున్నారు. హాస్పిటల్కి ఇట్లా పోయి ఇవాళ చేసుకుంటే రేపు నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. ప్లస్ దాని కాస్ట్ తగ్గించే ప్రయత్నాలు అనేకం కూడా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. అంటే కేవలం డెవలప్మెంట్ అంటే డెవలప్మెంటే కాదు, అది అందుబాటులోకి వచ్చే విధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ను ఇవాళ సామాన్యులకు అందుబాటులో తీసుకురావడం కోసం గతంలో ఉన్న యొక్క ఎయిమ్స్కు ఇవాళ మొత్తం కలిపి ఇరవై మూడు All India Institute of Medical సైన్సెస్ను దేశవ్యాప్తంగా అత్యున్నతమైన యొక్క మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ను, హాస్పిటల్స్ను ఆయన స్థాపించడం జరిగింది. మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు అంటే దేశంలో ఎక్కడో కొన్ని ఉండేది, మన రాష్ట్రంలో కొన్ని మాత్రమే ఉండేది, ఐదారు ఉండేది. కానీ ఇవాళ రెండు వేల పైగా మెడికల్ షాపులు, మెడికల్ కాలేజెస్ను దేశవ్యాప్తంగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. లక్ష తొంభై మూడు వేల పైగా సీట్లు, కొత్త సీట్లు వచ్చినాయి.
అంటే అది అందరికీ అందుబాటులో. అందులో యునాని, ఆయుర్వేదిక్, మిగతా వాటిని కూడా ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ప్రకృతి వైద్యాన్ని, ఆయుర్వేదాన్ని కూడా అనేక రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. అంటే ఒకవైపు అది చేస్తూ మళ్ళీ మిగతా పర్మనెంట్గా ఈ సమాజంలో ఈ యొక్క వ్యవస్థ అనేది సరైన యొక్క స్థితికి రావాలనే ఆలోచనతోని ఆయుర్వేదం లాంటి, యునాని లాంటి ఇటువంటి యొక్క వీటిని ప్రకృతి వైద్యం లాంటి వాటిని కూడా వారు ప్రోత్సహిస్తున్నారు. ఒకవైపు అలోపతిని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తూ, సామాన్యునికి కూడా అందుబాటులో తీసుకొస్తూ, ఇంకోవైపు ఆ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా విద్యలో ఇంతకుముందు చాలామంది పెద్దలు చెప్పారు, ఉన్నత విద్యలో ఐఐటీస్ ఒకనాడు ఎన్ని ఉండే ఇప్పుడు ఎన్ని వచ్చినాయి దేశంలో? ఇప్పుడు పదమూడు ఐఐటీలు వచ్చినాయి, ఎనిమిది కొత్తగా స్థాపించడం జరిగింది. అదేవిధంగా I I Ms, All India Institute of Management, అంటే ప్రపంచంతో పోటీ పడేటువంటి యొక్క విధంగా మన విద్యార్థులను తయారు చేయాలనే ఒక ఉద్దేశంతో ఆలోచన చేసి మనం ఆ విధంగా తీసుకొస్తున్న యొక్క పరిస్థితి మోడీ గారు చేస్తున్నారు. అంటే అన్ని రంగాల వైపు, ఒకవైపు విద్యలో ఏదైతే నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం అనేది ఎన్ని సంవత్సరాల తర్వాత నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిందో మనకు తెలుసు. అందులో ఎన్నో అద్భుతమైన యొక్క విషయాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో ఇంకా పూర్తిగా ఇంప్లిమెంటేషన్కి రాలేదు. అది చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే వచ్చింది. గత ప్రభుత్వం అయితే దాని విషయం ఏమాత్రం కూడా, గత ప్రభుత్వం పది సంవత్సరాల కారణంగా మన రాష్ట్రం అనేక విధాల వెనకపోయింది. ఒక రకంగా చెప్పాలంటే చాలా విషయాలు తీసుకోలేదు. ఆయుష్మాన్ భారత్ దేశమంతా యాభై కోట్ల మందికి ఇంప్లిమెంట్ అవుతుంటే ఇక్కడ ఆయుష్మాన్ భారత్ స్వీకరించనే స్వీకరించలేదు గత ప్రభుత్వం. ఐదు లక్షల రూపాయల వరకు సామాన్యునికి కార్పొరేట్
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.